పాత తరాలతో పోలిస్తే పూర్తిగా భిన్నమైన ఒక ప్రపంచంలో ఉంది. టెక్నాలజీ వేగంగా ఎదిగినప్పుడు, మనిషి జీవనశైలి కూడా దానికి తగ్గట్టు పూర్తిగా డిజిటల్ అయిపోయింది. ఇంతకు ముందు మనుషులు ఒకరిని ఒకరు చూడాలంటే ఇంటి నుంచి బయటకు రావాల్సి వచ్చేది, లేఖలు రాయాల్సి వచ్చేది. కాని ఇప్పుడు వేల కిలోమీటర్ల దూరంలో ఉన్నా వీడియో కాల్లో ఎదుటి వ్యక్తిని చూసి మాట్లాడగలుగుతున్నాం. ఈ మార్పులు మనిషిని ఒక వైపు చాలా స్మార్ట్గా, ముందడుగు వేసేలా మార్చినప్పటికీ, మరోవైపు భావోద్వేగంగా కొంచెం దూరం చేసింది. ఈ తరపు యువతకు స్వేచ్ఛ, స్వయం నిర్ణయం, కెరీర్, వ్యక్తిగత ఆలోచనలు అన్నీ అత్యంత ప్రాధాన్యం పొందాయి. ఒకప్పుడు కుటుంబమే అన్నీ అనుకునే మన సమాజం, ఇప్పుడు వ్యక్తిగత గమ్యాల మీద ఎక్కువగా ఫోకస్ అవుతోంది. పాత తరాలు ఎవరిని ఎవరు గౌరవించాలి, పెద్దల మాట వినాలి, సంప్రదాయాలు పాటించాలి అంటూ చెప్పేవి. కానీ నేటి తరం ఆ సంప్రదాయాలను ప్రశ్నించే శక్తి కలిగి ఉంది. ఇది ఎందుకు? ఇది తప్పనిసరిగా ఎందుకు చేయాలి? ఇది శాస్త్రీయంగా సరైందా? అని ఆలోచిస్తూ లాజిక్, సైన్స్, ఫ్యాక్ట్స్ పై నిలబడి నిర్ణయాలు తీసుకుంటోంది. ఇదే తేడా, విధేయత నుంచి రీజనింగ్కు మార్పు. అలాగే సంబంధాలను చూసే విధానం కూడా పూర్తిగా మారిపోయింది. మొదట్లో ప్రేమ అంటే సహనం, నమ్మకం, ఎక్కువకాలం ఒకరినొకరు అర్థం చేసుకోవడం. కాని ఇప్పుడు త్వరగా కలవడం, త్వరగా దగ్గరవడం, చిన్న కారణానికి త్వరగా దూరం కావడం అనే ట్రెండ్ పెరుగుతోంది. సోషల్ మీడియా మనిషి జీవితంలో ప్రధాన భాగం అయింది. ఇన్స్టాగ్రామ్లో లైక్లు, comments, followers, YouTube views, reels reach ఇవే ఇప్పుడు చాలామందికి ఆత్మవిశ్వాసం, ప్రముఖత, విలువని నిర్వచిస్తున్నాయి. ఒక ఫోటో బాగా రాకపోతే మనుషులు బాధపడుతున్నారు. రియాలిటీ కంటే సోషల్ మీడియాలో చూపించే ఫేక్ పర్ఫెక్షన్ పై ఎక్కువ దృష్టి పెడుతున్నారు. ఎవరేంటి అనుకుంటారు అనే భయం మించి, ఇప్పుడు ఎవరేంటి చూస్తారు అనే ఆలోచన పెరిగింది. ముందుగా ప్రజలు మనసును చూసేవారు. ఇప్పుడు బ్రాండ్, లుక్, లైఫ్ స్టైల్ని ఎక్కువగా చూస్తున్నారు. కానీ ఇదంతా నెగటివ్ కాదు. నేటి తరానికి మంచి ప్రత్యేకతలు కూడా చాలానే ఉన్నాయి. పాత తరాల్లో అమ్మాయిలు ఇలాగే ఉండాలి, అబ్బాయిలు అలా ఉండాలి అనే లింగభేదం ఎక్కువగా ఉండేది. కాని ఇప్పుడు జెండర్ ఈక్వాలిటీ, స్వతంత్ర జీవనం, కెరీర్ డ్రీమ్స్ అన్నీ అందరికీ సమానంగా మారుతున్నాయి. యువత అతి వేగంగా నేర్చుకుంటోంది, కొత్త ఆలోచనలు తెస్తోంది, ప్రపంచాన్ని మార్చే స్టార్టప్లతో ముందుకు వెళ్తోంది.
పాత రోజుల్లో ఒక సమస్య వస్తే దానిని దూరం పెట్టి ఉండేవారు. కానీ ఇప్పుడు mental health, depression, emotional stability గురించి కూడా మాట్లాడుతున్నారు. ఇది ఒక మంచి మార్పు. శరీరం మాత్రమే కాదు, మనస్సు కూడా ఆరోగ్యంగా ఉండాలి అనే అవగాహన పెరుగుతోంది. ఇక విలువల విషయానికి వస్తే, పాత తరాలు మనిషి మాట, అతని నిజాయితీ, అతని సహకారం ఇవే గొప్పవి అనేవి. కానీ ఇప్పుడు మీరు సోకియేట్లో ఎంత ఇన్ఫ్లూయెన్స్ కలిగి ఉన్నారు, ఎంతగా ప్రాచుర్యం పొందారు, మెటీరియల్ సక్సెస్ ఏ స్థాయిలో ఉందో చూడటం మొదలైంది. అయితే అదే సమయంలో చాలామంది సోషల్ కాజ్, ఎన్విరాన్మెంట్, జంతువుల సంరక్షణ, మహిళల భద్రత, విద్య, సేవా కార్యక్రమాలు పట్ల ఆసక్తి చూపుతున్నారు. అంటే పొరపాట్లు ఉన్నా మంచి హృదయం కూడా ఈ తరంలో ఉంది. మరి మనుషులను ఎలా ట్రీట్ చేస్తున్నారు? ఒకప్పుడు మనిషి మనిషిని ప్రేమతో, సహనంతో, బంధాల్ని కాపాడుకుంటూ చూసేవారు. కాని ఇప్పుడు పనికోసం సంబంధాలు, అవసరానికోసం ప్రేమ, ప్రయోజనం ముగిశాక దూరం అన్నది చాలా చోట్ల కనిపిస్తోంది. అయితే ఇదంతా అందరిదీ కాదు. చాలా మందిలో ఇంకా ప్రేమ, గౌరవం, ఫ్యామిలీ బాండింగ్ ఎంతో బలంగా ఉంది. కానీ సమాజ పిచ్చి వేగం కారణంగా అందుకు సమయం ఇవ్వడం కొంచెం తగ్గిపోయింది. బిజీ లైఫ్ అనే మాట మనిషి మనసును దూరం చేస్తోంది. ఇప్పుడు మనిషికి ముఖ్యమైనవి కెరియర్ మరియు ఎర్నింగ్, ఫ్రీడమ్ మరియు ఇండిపెండెన్స్, రికగ్నిషన్ మరియు fame, technology comfort, mental peace, personal happiness. అలాగే మనుషులు నేడు క్విక్ రిజల్ట్స్కి అలవాటు పడిపోయారు. స్లో సక్సెస్, పేషెన్స్ అన్నవి తగ్గిపోతున్నాయి. రిలేషన్షిప్స్లో కూడా ఇలాగే వెంటనే అర్థం కావాలి, వెంటనే సపోర్ట్ కావాలి, వెంటనే వాల్యూ చూడాలి. ఎవరైనా చిన్న తప్పు చేస్తే క్యాన్సల్ కల్చర్, వెంటనే అవుట్. అవగాహన, సెకండ్ ఛాన్సెస్, టైం పెట్టి బంధం కాపాడుకోవడం తగ్గిపోతోంది. కానీ ఒక నిజం మాత్రం ఎప్పటికీ మారదు, మానవత్వం ఇంకా చావలేదు. మనం ఎన్నడూ చూడనంత పెద్ద విపత్తుల్లో కూడా నేటి యువత పరుగెత్తి సహాయం చేసింది. కోవిడ్ సమయంలో, వరదల్లో, విపత్తుల్లో, బలహీన వర్గాల కోసం. అంటే మనిషి లోపల ఉన్న ప్రేమ, సహాయం చేసే మనసు ఇంకా బతికే ఉంది. కేవలం దానిని బయటకు రప్పించడానికి అవకాశం, అవగాహన, సమయం అవసరం. ఈ జనరేషన్లో స్వేచ్ఛ, స్మార్ట్నెస్, స్పెషలైజేషన్, స్పీడ్ పెరిగినా సంబంధాలు, కరోనా, సహనం కొంచెం తగ్గాయి. అయితే ఇది శాశ్వతం కాదు. సమతుల్యత నేర్చుకుంటూ మనిషి ముందుకు వెళ్తాడు. ప్రతి తరం తన దారిలో నేర్చుకుంటుంది, మారుతుంది. అలానే ఈ తరం కూడా టెక్నాలజీతో పాటు హృదయాన్ని కూడా కాపాడుకుంటూ భవిష్యత్తుని అందంగా తయారు చేస్తుంది.